Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో పోషణ పక్వాడ కార్యక్రమాన్ని అంగన్వాడీ కేంద్రంలో శుక్రవారం రోజున జరుపుకున్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సిడిపిఓ జోష్నా మాట్లాడుతూ పాలకంటే మునిగాకులో మూడింతలు ఎక్కువగా కాల్షియం అధికంగా ఉంటుందని పోషక విలువల గురించి వివరించారు. మరియు ప్రెగ్నెంట్ సమయంలో పాలు, గుడ్డు, పప్పు తీసుకున్నట్లయితే పిల్లల్లో సరి అయిన ఎదుగుదల ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ICDS supervisor Yakub Pasha Begum, teacher Venkateswarlu, anganwadi teacher Mounika, ఆయాలు, తల్లులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
కాల్షియం సంపాదించాలంటే ఏం చేయాలా? మునగాకు ఎక్కువ తీసుకోవాలి. పిల్లలకి మునగాకు రోజు ఆకుకూరలో పప్పులో వేయడం కానీ, మునగాకు వేపుడు మనం తినడం కానీ, ఇవన్నీ ఎంత మునగాకుల పాలల కన్నా 3 రెట్లు ఎక్కువ ఉన్నాయి. పాలలో ఒక 200 ml పాలలో ఎంత మీకు కాల్షియం దొరుకుతుందో మునగాకు తీసుకుంటే దాంట్లో మూడంతలు ఉన్నాయి.
మునగాకు అసలే తినము.
మీరు అస్సలు తినరు, నాకు తెలుసు, మీరు అస్సలు తినరని తెలుసు. నేను ఏ ఊరికి వచ్చినా ఒక మునగ చెట్టు ఉంటే అడుక్కొని మునగాకు అంతా తీసుకొని పోయి మళ్ళీ ఆ రోజు కడిగి నీడ కారబెట్టుకొని మేము రోజు మా పిల్లలు, మాకు కూడా చిన్న మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళ అన్నంలో అంత పిడికెడ ఆ ఎండిన ఆకేసేస్తాం, పొడి కాదు ఆకే, గలగల ఆగుతుంది, డబ్బాలు వేసి పెట్టుకుంటాం.
ఆకే ఎండినాక అన్నంలో వేస్తాం నింపేటప్పుడు.
ఎందుకు మాకు అక్కడ దొరకట్లే, ఇక్కడ మీకు చాలా దొరుకుతుంది. కాబట్టి మీరేం చేయాలా, రోజు మునగాకు మనకు పాలకూర పప్పు అట్లా వేరే ఆకుకూరలతో పప్పు ఎట్లా చేసుకుంటారో మునగాకు పప్పు చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకే కాదు, కడుపులో ఉన్నప్పుడేమో బిడ్డ పెరగడానికి, పెరిగిన తర్వాత కూడా వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఎదగాలి అంటే వాళ్ళకి కాల్షియం అవసరం. ఆ తర్వాత కూడా మనలాంటి పెద్దవాళ్ళకు కూడా అవసరం. ఎందుకు ఈ మహిళలు మనం ఒక 45 దాటినాక ఏమవుతుందంటే మన బోన్స్ అంటే మళ్ళీ పెలుసుబారి పోతుంటాయి. ఊరికూరికే బాత్రూంలలో పడడము, జారి పడ్డము, బొక్కలు ఇరగడము, చేతులు ఇరగడము, ఇవన్నీ కూడా మళ్ళీ ఒక వయసు మహిళలందరికీ అవుతుంటుంది. అప్పుడు కూడా మనకి ఏం అవసరము? కాల్షియం అవసరం. అర్థమవుతుందా? మనకు హాస్పిటల్ పోయి మీకు ఇవి నొప్పులు వేస్తున్నాయి ఇవన్నీ అంటే వాళ్ళు ఏమంటారు, కాల్షియం గోళీలు ఇస్తారు. అవి ఎప్పుడు మీరు గోళీ వేసుకొనే మనం కాల్షియం సంపాదించాలంటే కాదు, మనకు సహజంగా దొరికే వాటిలల్లా దేంట్లో ఎక్కువ ఏ ఉన్నాయి అవి పోషక విలువలు ఉన్నాయో చూసుకొని మనం తినాలి. కాబట్టి పిల్లలకు మనము ఖచ్చితంగా మన భోజనంలో ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత ఖచ్చితంగా పాలు కూడా ఇక్కడ తాగమంటున్నాం. కొంతమంది మీరు ఇక్కడ పాలు తీసుకొని పోయి ఇంటికి పోయి మళ్ళీ చాయ్ పెట్టుకుంటున్నారో ఏం పెట్టుకుంటున్నారో మాకు తెలియదు. ఇక్కడ ఎందుకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పాలు తాగమంటున్నామంటే ఆమెకు తల్లికి బిడ్డకు కావాల్సిన కాల్షియం కావాలా కాబట్టి. ప్రెగ్నెంట్ మదర్ ఉన్నప్పుడు కాల్షియం ఎక్కువ తీసుకోలేదనుకోండి, ఆ తర్వాత డెలివరీ అయినాక కూడా మీకు తొందరగా వీక్నెస్, నొప్పులు, తర్వాత ప్లస్ బిడ్డ కూడా ఎదుగుదల సరిగ్గా ఉండదు.
ఇట్లా మొక్కు మొక్కు మొక్కు.
కాబట్టి కాల్షియం ఖచ్చితంగా మీరు తాగాలి, ఆ టైంలో పాలు తాగాలి, ఎగ్ తినాలి, ఇవన్నీ కూడా మనం పెడుతున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా శుభ్రత పాటించాలి. ఇవన్నీ మన తిండి అంటే సరే అక్కడో ఇక్కడో విని మీరు వింటున్నారు, కానీ మెయిన్గా పిల్లలకు హ్యాండ్ వాష్ మీరు చేయడము, మీ ఇంట్లో మీరు చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీరు ఖచ్చితంగా చిన్న చిన్న పిల్లలు, ఇంత పిల్లల నుంచి మీరు భోజనం ముందు మీ పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కడుక్కొని మీరు చేయి కడుక్కొని రాకుండా అని నేర్పాలి. ఎందుకంటే మనకు వచ్చే పిల్లలకు వచ్చే వ్యాధులన్నీ సగం మన యొక్క అపరిశుభ్రత వల్లనే వస్తుంది. దీనికే మనకి ఈ మధ్యలో ప్రతి చోట కూడా మనకు ఈ చేతులు శుభ్రపరచుకోవడం గురించి అక్కడక్కడ డిస్ప్లే చేస్తున్నాము, హెల్త్ వాళ్ళు చెప్తున్నారు, అందరం చెప్తున్నాం. కానీ ఈ అలవాటు లేదు. అర్థమవుతుందా? సిటీలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాళ్ళు ఏ పని చేయాలన్నా హ్యాండ్ వాష్ చేయకుండా చేయరు. మనం ఇక్కడ మొత్తం మట్టిలోనే ఉంటాము, అన్నిట్లో అన్ని దుమ్ము ధూళితోనే ఉంటాం, కానీ మనకు హ్యాండ్ వాష్ అన్నది తెలియదు. ఇప్పుడు నేను ఇంత శుభ్రంగా ఉన్నా, కానీ నేను అదే సోప్తో కడిగితే నా దగ్గర కూడా ఎంతో మురికి కానీ లేకపోతే ఇందులో క్రిములు కానీ ఏమన్నా ఉండొచ్చు. ఎందుకంటే